తెప్పోత్సవం ప్రారంభించబోతూ
అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? Hi guys, welcome back to my channel NagoorVlogs. Right now మనం అయితే ఈరోజు నర్సాపూర్లో ఉన్నాం. నర్సాపూర్ నుంచి antarvedi అయితే వెళ్తున్నాం. ఈ రోజు antarvediలో తెప్పోత్సవం అయితే జరుగుతుంది కదా, సో దానికైతే మనం వెళ్తున్నాం అనమాట. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగుంటది. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే మనకి రైల్వే స్టేషన్ అయితే వెళ్ళిపోతాం, నర్సాపూర్ రైల్వే స్టేషన్ అయితే వెళ్ళిపోతాం. మనం ఇలా స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్ళి అక్కడ నుంచి కాంప్లెక్స్ దాటిన తర్వాత లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. నేను ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే కవర్ చేస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇటువంటి మంచి మంచి కంటెంట్స్ అయితే మిస్ అయిపోతారు మీరు. ఇదిగోండి, మన లెఫ్ట్ సైడ్ లో కాంప్లెక్స్ అయితే కనబడుతుంది కదా, నర్సాపూర్ కాంప్లెక్స్ అన్నమాట అది. మనకి ఇక్కడ నుంచి అయితే బస్సులు అయితే భీమవరం, తణుకు, ఇలాగ మచిలీపట్నం, విజయవాడ చాలా వరకు అయితే వెళ్తాయి ఇక్కడ నుంచి. కాంప్లెక్స్ నుంచి అయితే హైదరాబాద్ కూడా వెళ్తాయి మనకి. హైదరాబాద్, వైజాగ్ చాలా దూరం అయితే అవైలబుల్ గా ఉంటాయి బస్సెస్ ఇక్కడ నుంచి మనకి. మనకి antarvedi వెళ్ళాలంటే ఇక్కడ ఇది చాలా దగ్గర రూట్ అనమాట. ఇక్కడ నుంచి మనం రైట్ వెళ్తే మొగల్తూరు, ఒంగోలు, మచిలీపట్నం అయితే వెళ్ళిపోతాం. మనం స్ట్రైట్ గా వెళ్ళాలి. ఎక్కడి నుంచి వచ్చినా సరే మనం నర్సాపూర్ కాంప్లెక్స్ దగ్గర దిగి కాంప్లెక్స్ నుంచి మనం ఆటో కట్టించుకుని అయితే రేవు దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. అట్లీస్ట్ మనం రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వచ్చినా సరే మనం రేవు దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి 1 కిలోమీటర్ దాకా ఉంటది. మనకి ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబిలిటీగా ఉంటది అనమాట. మనకి ఎక్కడ కాంప్లెక్స్ నుంచి కూడా అవైలబుల్ గా ఉంటది, నెక్స్ట్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కూడా అవైలబుల్ గా ఉంటది అనమాట. మనకి ఏంటంటే ఇలాగ వెళ్తే దగ్గర కలిసి వస్తుంది అనమాట. మనకి చుట్టూరు తిరిగి వెళ్తే కొంచెం టైం అయితే పడుతుంది. కార్లు అయితే మాత్రం చుట్టూ తిరిగి అయితే వెళ్ళిపోవచ్చు. బైక్లు అయితే మాత్రం ఇలాగెళ్తే షార్ట్ కట్ అనమాట. ఎందుకంటే ఇక్కడ రేవు దాటించాలి. రేవు దాటించాలంటే కార్లకైతే 300, 400 అయితే ఛార్జ్ చేస్తారు. అయితే వెహికల్కి అయితే ఇంకా తక్కువ అయితే ఉంటుంది. మీకైతే చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ antarvedi టైంలోనే రేట్లు అయితే పెంచుతారనమాట. ఎందుకంటే జనాలు రద్దీ ఎక్కువ ఉంటది కదా, సో దాని గురించి అయితే బాగా రేట్లు పెంచి ఎక్కిస్తారన్నమాట పంటి. మీకు చూపిస్తాను చూడండి. ఫుల్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా మంది అయితే మన వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫైనల్లీ మనం అయితే రేవు దగ్గరికి అయితే వచ్చాం. మనకి antarvediలో తీర్థం జరిగినప్పుడు అయితే ఇక్కడ నుంచి కూడా టెంట్లు అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే అయిపోతుంది కాబట్టి, ఈ రోజు లాస్ట్ డే కాబట్టి టెంట్లు అయితే ఏమీ లేవు. ఇదిగోండి, మనకైతే బైక్ అయితే 35 రూపీస్, మనిషికి అయితే 20 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఏమనాలంటే బైక్ అంటే సరిపోద్ది, బైక్ కి మనిషికి 35 రూపాయలు తీసుకుంటాడు. మాకు ఏంటంటే తెలియక బైక్ ఇద్దరు మనుషులు అన్నాము, సో అలాగైతే ఛార్జ్ చేశారనమాట. మన పంట అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నుంచి అటుపక్క వెళ్ళాలంటే మాకు చూడండి ఎంత అయితే ఖర్చు అయిందో. అది 40 రూపాయలు, ఇది 35 రూపాయలు, మొత్తం కలిపి 75 రూపాయలు అయితే ఖర్చు అయింది అనమాట మాకు చిన్న మిస్టేక్ వల్ల. మీరు ఎవరన్నా వస్తే మాత్రం బైక్ అనండి అంతే. బైక్ అంటే మీకు 35 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు, అంతే తప్పించి ఎక్కువ ఛార్జ్ చేయరు. మేమైతే బండి ప్లస్ ఇద్దరు మనుషులు అన్నాము. సో దాని వల్ల మాకైతే ఎక్కువైతే ఛార్జ్ చేశారు. చూడండి గోదావరి మీద ప్రయాణం, ఇది చాలా అంటే చాలా డేంజర్ గా అయితే ఉంటది, కానీ చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంటది అనమాట. ఈ చిన్న ముక్క కూడా మనకి చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంటది ప్రయాణం. చూడండి అవతల పక్క ఇంకొక పంట అయితే వస్తుంది, మీకు చూపిస్తాను చూడండి. ఈ పండగలు అయితే మాత్రం ఇంచుమించు 3-4 పంటలు అయితే తిరుగుతాయి. అదిగోండి చూడండి, అవతల నుంచి ఒకటి అవతల నుంచి అయితే ఒకటి వస్తా ఉంటది. ఈ పండగల్లో అయితే మాత్రం ఈ antarvedi తీర్థంలో అయితే మాత్రం ఇంచుమించు 3-4 పంటలు అయితే తిరుగుతాయి. ఎందుకంటే చాలా మంది రద్దీ అయితే వస్తారు, చాలా మంది జనం అయితే వస్తారు అన్నమాట. ఇది చాలా షార్ట్ కట్ రూట్. సో దాని గురించి అయితే మనకి ఇలా రావడం అయితే జరుగుతుంది అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో గోదావరి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు ఈ 10 నిమిషాలు కూడా. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఒకసారి కామెంట్ అయితే చేయండి, ఎవరు వచ్చారో ఏంటో మాకు కూడా తెలుస్తుంది కదా. కానీ ఫ్రాంక్ గా ఒక విషయం చెప్పాలంటే ఈ రేవు దాటిస్తారు, కానీ రేవు దాటించినప్పుడు మాత్రం డబ్బులు మాత్రం చాలా దారుణంగా అయితే వసూలు చేస్తారు, మామూలుగా వసూలు చేయరు అనమాట. ఈ చిన్న మొక్క దాటడానికి చూడండి మాకైతే 70 రూపాయలు అయితే ఖర్చు అయింది. అదే కనుక బ్రిడ్జ్ చేసి ఉంటే కనుక మాకైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో అయితే వెళ్ళిపోద్ది. ఇంకా మనం అది మాట్లాడుకోకూడదు. మనమైతే ఈ ఇయర్ లో ఒకసారి వస్తున్నాం, అది డైలీ వచ్చే వాళ్ళ పరిస్థితి అయితే చూడండి ఎంత అయితే ఖర్చు అవుద్దో, మరి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో కానీ పైకి చెప్పుకోలేకపోతారు అంతే. నేనైతే లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో చేసేటప్పుడు మాత్రం నాకు కామెంట్స్ అయితే వచ్చినాయి, అవి మీరే చూడండి ఎలా ఉన్నాయి ఏంటో కామెంట్స్ కూడా. ఎస్, మనం ఫైనల్ అయితే సఖినేటిపల్లి అయితే వచ్చాము. ఇక్కడికి మనకి వెస్ట్ గోదావరి నుంచి మనం ఈస్ట్ గోదావరి అయితే ఎంటర్ అయిపోతున్నాం ఇంకొక 2 నిమిషాల్లో మనం. ఎస్, మనం ఫైనల్లీ పంట అయితే దాటేసాం. వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి అయితే మన జర్నీ అయితే స్టార్ట్ అవుద్ది. ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తారు కదా, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అయితే ఇక్కడ నుంచి అయితే మనకి ఆటోలు కూడా అవైలబిలిటీగా ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి antarvedi పర్వాలేదు, ఇబ్బంది పడవసరం లేదు. ఫెసిలిటీస్ మాత్రం బాగానే ఉంటాయి ఇక్కడ నుంచి అయితే. మరి మనకి antarvedi తీర్థం జరిగినప్పుడు అయితే మాత్రం ఇక్కడ నుంచి అయితే మనకి బస్సెస్ అయితే గుడి దాకా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఆటో స్టాండ్ ఉంది కదా, ఈ ఆటో స్టాండ్ దగ్గర నుంచి కూడా మనకి టెంపుల్ కి అయితే ఆటోలు అయితే ఉంటాయి, సర్వీస్ ఆటోలు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ఇలా రేవు దాటి వచ్చాం కదా, ఈ రేవు దాటి రావడం వల్ల మనకి యూజ్ ఏంటంటే ఇంచుమించు మనకి 15 కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ అయితే తగ్గుతుంది. ఈ తగ్గడం గురించి అనమాట బండి ఎక్కి రావడం, లేదంటే చుట్టూరు తిరిగి వస్తే మాత్రం మనకి ఎక్కువ కిలోమీటర్లు అయితే రావడం అయితే జరుగుతుంది. కార్లు అయితే మాత్రం అలాగొచ్చేస్తే మనకి చాలా ఈజీగా అయితే ఉంటది మనకి. ఈ కోనసీమ జిల్లాల్లో మనకి ఏంటంటే కొబ్బరి తోటలు అయితే బాగా ఫేమస్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇదంతా కూడా చిన్న కోయిట అంటారనమాట. ఈస్ట్ లో చిన్న కోయిట అంటే ఇదే అనమాట. ఎందుకంటే కోయిట వెళ్ళి బాగా అమౌంట్ అయ్యి సంపాదించుకొచ్చి ఇక్కడైతే బిల్డింగ్లు సేమ్ అక్కడ కోయిటాలో ఎలాగ ఉంటుందో సేమ్ ఇక్కడ అలాగే ఉంటుంది. సో అందుకనే ఇక్కడ చిన్న కోయిట అంటారనమాట ఇట్లా ఈ ఏరియాని. మనకి ఇక్కడ నుంచి అయితే కొంచెం ముందుకెళ్ళి రైట్ అయితే తీసుకోవాలి. మనకి ఇంకా ఇక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్ళామంటే కనుక రాజోలు అయితే వెళ్ళిపోవచ్చు. మనకి డైరెక్ట్ హైవే అయితే తగులుతుంది. అదే కార్లు వే అని చెప్పాను కదా, అలాగైతే ఈజీ అనమాట మనకి. అక్కడ నుంచి కూడా వేరే రూట్ అయితే ఉంటది. మనం సో ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్ గా అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి మనకి ఇంకా ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు అయితే వస్తది antarvedi. ఈ ఊరి పేరు అయితే సగినేడిపల్లి గ్రామం ఇది. ఇక్కడ నుంచి మనకి అప్రాక్సిమేట్లీ గా 10 కిలోమీటర్లు అయితే వస్తది antarvedi. మనకి ఇంకా antarvedi 9 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. అదిగోండి antarvedi 9 కిలోమీటర్లు అయితే ఉంది ఇక్కడ నుంచి మనకి. ఫైనల్ అయితే రీచ్ అయిపోయాం. ఈ రోజు అంతా ఖాళీ అయిపోయింది, ఏమీ లేదు. నిన్న అయితే కొంచెం హడావిడి గట్టిగా ఉంది. ఎస్, మనం ఫైనల్లీ antarvedi లక్ష్మీనరసింహస్వామి temple దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. ఇప్పుడు తెప్పోత్సవం ఎక్కడంటే పక్కన కోనేరు అయితే ఉంది, అక్కడైతే తెప్పోత్సవం అయితే జరుగుతుంది అనమాట. సో రైట్ now time అయితే 7 అయితే అయిపోయింది. తెప్పోత్సవం స్టార్ట్ అయిపోయే సమయం అయితే అయిపోయింది. పదండి అక్కడికి వెళ్ళిపోయి మొత్తం వీడియో అయితే మీకు చూపిస్తాను నేను.
అటువంటి గోవిందనామాలు కనుక సాయం సంధ్యలో చక్కగా మనం మంచి రకంగా అందరూ కూడా ఎత్తి గోవిందా లక్ష్మీ నరసింహ గోవిందా గోవిందా. తెప్పోత్సవం ప్రారంభించుకోబోతూ ఉన్నాం. స్వామివారి యొక్క విహారం నది విహారం జరుగుతూ ఉండగా ప్రకృతి అంతా కూడా పులకిస్తూ వీక్షిస్తూ ఉంటారు. antarvedi క్షేత్రం యొక్క మహత్యాలు ఏమిటి అంటే ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా సంచరించినటువంటి చోటు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్షంగా నివసించినటువంటి చోటు, నివసిస్తూ ఉన్నటువంటి చోటు. అటువంటి సమయంలో మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా చక్కగా వీక్షిస్తూ మనమంతా కూడా ఈ సంసారంలో మునిగిపోయి ఉన్నటువంటి మనల్ని పరిచేర్చడం కోసం ఆ విష్ణుమూర్తి నామాన్ని తలుచుకుని ఆ విష్ణుమూర్తి ద్వారా మనం భవబంధానికి విముక్తి పొందడం కోసమే ఈ తెప్పోత్సవాన్ని ఏర్పడి మీ కష్టాలు తొలగిపోతాయని చెప్పేటువంటి ఒక చక్కని ఉదాహరణ ద్వారా ఈ తెప్పోత్సవాన్ని మనం వీక్షించేటువంటి అదృష్టాన్ని మనందరం కూడా పొందగలుగుతూ ఉన్నాం.
అదిగో
స్వామివారు నది చుట్టూ విహరిస్తారు. భక్తులు ఎక్కడ ఉన్నా కానీ స్వామి యొక్క దర్శనం అవుతుంది, తెప్పోత్సవ దర్శనం అవుతుంది. దయవుంచి గమనించండి. చక్కగా స్వామివారి నది చుట్టూ విహారం చేస్తారు. 3 సార్లు ప్రదక్షిణం చేస్తారు. ముమ్మారు ప్రదక్షిణం చేస్తే ఈ భూమండలం అంతా నృసింహ స్వామి నమః అనుకోండి అమ్మ అందరూ కూడా. గోవిందా గట్టిగా ఎలుగెత్తిగా గోవిందా గోవిందా. అటువంటి గోవిందనామాన్ని చెబుతూ దానికి కొందరు తెలియదు.
నుంచో ఏమవుదు.
సంసారం అలా కాకుండా ఓ మానవుడా, నువ్వు ఒడ్డుకి చేరాలంటే నువ్వు నన్ను ఆశ్రయించేటటువంటి ఒక దృష్టాంతాన్ని తెలియజేస్తూనే ఈ తెప్పోత్సవాన్ని ఇక్కడ మనం స్వామివారి మనకి దర్శనమిస్తున్నారు తెప్పోత్సవం ద్వారా. అది మనం గమనించుకోవాలి, మనం తెలుసుకోవాలి. ప్రహ్లాదుడు రాక్షసుల యొక్క కుమారుడు, హిరణ్యకశిపుడి యొక్క కుమారుడు. అన్ని చేయించినా కానీ విష్ణుమూర్తి ఎక్కడ ఉన్నాడంటే నీలో ఉన్నాడు అంటాడు. కానీ విష్ణుమూర్తి బలానా రూపం అని చెప్పడు ప్రహ్లాదు. నీలో ఉన్నాడయ్యా, నువ్వే అతీతున్నా అక్కడ ఉంటాడు తండ్రిని. అయినా కానీ అతను విశ్వసించగా నీ ప్రత్యక్షంగా చూడాలంటాడు. ఇక ఆఖరిగా ఒక ప్రశ్న వేస్తాడు, నీ విష్ణుమూర్తి ఎక్కడ ఉంటాడు, నీ విష్ణుమూర్తి ఎక్కడ ఉంటాడంటే అప్పుడు ఆయన చెప్తాడు, ఎందుకు సందేహం తెలిసి ఉండేటువంటి మార్గం తెలుసు. గంగాదేవి నిండి నిలియకూడదు ఉంటుంది. గంగనేమో పైనుంచి ఆకాశం చూస్తూ ఉంటుంది పంచభూతాల సాక్షిగా. అటువంటి భూతత్వం, జలతత్వం, వాయుతత్వం, అగ్నితత్వం అన్నీ ఉండేటువంటి శక్తి దేనికి ఉంటుందయ్యా అంటే జలానికి ఉంటుంది. నీటి ద్వారా ఏవైతే ఉంటాయో అన్ని మనకి వేదంలో చెప్పారు. విశ్వభూతాన్యాప విశ్వంతా వ్యాపించి ఉందట. విశ్వంలో భూతాలన్నీ కూడా, భూతాలంటే కేవలం మనుష్య జన్మే కాదు, పృథివే కాదు, ప్రతి జీవి కూడా ఆధారమే నీరు. ప్రాణావ ఆపహ, ప్రాణం నిలబెట్టడానికి నీళ్లు కావాలట. పశవ ఆపహ, పశువులు వృద్ధి పొందే నీళ్లు కావాలట. అన్నమాపహ, మనకి ఆహారం లభించాలంటే నీళ్లు కావాలట. ఇటువంటి విశేషవంతమైన శక్తి అంతా నీటికి ఉంది. అటువంటి నీటిని కలుషితం చేయకుండా పవిత్రంగా ఉంచి ప్రజలందరూ కూడా చక్కటి ప్రకృతిలో వస్తున్నారంటే పవిత్రమైనటువంటి జలమది. లేకపోతే స్వామివారి విహారం చేయరు. అందులో కొత్తగా తటాకాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని పుష్కరిణిగా కూడా చేయబోతూ ఉన్నారు. ఎదురు భవిష్యత్తులో చక్కటి వైభవాన్ని చూసే అదృష్టం మనందరికీ కూడా కలగబోతోంది కొద్ది రోజుల్లో. అటువంటి పుష్కరిణిలో స్వామి యొక్క విహరిస్తుంటే, స్వామివారు విహరిస్తూ ఉంటే, స్వామివారు చక్కగా జలకాలు ఆడుతూ ఉంటే వర్ణిస్తూ సత్యం జ్ఞానేంద్రియ సుఖం క్షీరాంబోధి మధ్యగం యోగారుగం ప్రసన్నాస్యం నానావర్ణ ముగింపు చేస్తున్న దశలో మన అంతర్వేది స్వామి యొక్క విహారం చక్రవర్తి చక్రతీర్థం అనంతరం చక్కగా స్వామివారి యొక్క నదీ విహారం చేసుకోవడం, ఆ నదీ మాతకి ఒక నిండు సంకల్పాన్ని, నదీ మాతకి ఒక నిండు అందాన్ని కూడా ఈ యొక్క నాకు ప్రసాదించినటువంటి ఒక మంత్రాన్ని మనం అనుకుంటూ ఉండాలి. లక్ష్మీ నరసింహదేవి గోవింద గోవింద గోవింద. స్వామివారికి మంగళహారతి అవుతుంది. మంగళాశాసనాలు అందరూ కూడా వినండి. అందరికీ మంగళం కలగాలి, అందరికీ శుభం కలగాలి, అందరికీ భక్తి చేకూరాలి, అందరి ఇళ్ళలో ఉన్నటువంటి భయం తొలగిపోవాలి, ఎల్లప్పుడూ ధర్మాన్ని కాపాడబడాలి. ధర్మోరక్షణ రక్షణ అనేటువంటి నానుడి ద్వారా చక్కటి మంగళాశాసనాన్ని అందరూ కూడా వినండి. స్వామి యొక్క మంగళాన్ని చెప్తూ ఉన్నారు వేద పండితులంతా కూడా.
ఇదిగో ఫోన్ చేస్తాను.
పక్కగా ఉండాలి. కొద్దిగా స్వామివారు వస్తూ ఉన్నారు, పక్కగా ఉండాలి. స్వామివారు వస్తున్నారు, పక్కగా ఉండాలి. గోవిందా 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 లక్ష్మీనరసింహ గోవిందా గోవిందా గోవిందా
వాళ్ళకి అడ్డం చేస్తారు చూడండి. తీసుకెళ్ళినప్పుడే ఇద్దరే పట్టుకుని ఎక్కువ మంది ఇద్దరే పట్టుకుంది, ఇద్దరే పట్టుకుని ఇద్దరు
తమ్ముడు లాక్, తమ్ముడు లాక్కండి అమ్మా.
వాహన పార్కింగ్ లో ఉన్నటువంటి వెహికల్స్ అన్ని కూడా ఖాళీ చేయాలండి. ఇక్కడ స్వామివారి వాహనం వస్తుంది. స్వామివారి వాహనం ఆగి ఉన్నది. ఈ గోపురం ఉన్న వెహికల్స్ అన్ని కూడా వాహనం కారు పార్కింగ్ వాహనాలన్నీ కూడా ఖాళీ చేయాలి తొందరగా.
ఫైనల్లీ లక్ష్మీనరసింహస్వామి తెప్పోత్సవం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ అయితే చేయండి వీడియో ఎలాగుందో ఏంటో. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం తప్పనిసరిగా అయితే షేర్ అయితే చేయండి. ఓకే, సైనింగ్ ఆఫ్, బాబాయ్, antarvedi. ఇప్పుడు చూస్తున్నారు చూసారా మీరు వెయిటింగ్ హాల్. ఈ వెయిటింగ్ హాల్ అనేది గుడి ఆపోజిట్లో అయితే ఉంటది. బయట దూరం నుంచి వస్తారు కదా, వేరే ఊరు నుంచి వస్తారు చూసారా, వాళ్ళకి వెయిటింగ్ హాల్ అన్నమాట ఇది.